చిల్డ్రన్స్ హోమ్ భవన నిర్మాణ పనుల్లో వేగం పెంచాలని ఇంచార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ ఆదేశించారు. తంగళ్లపల్లి మండలం మండేపల్లి పరిధిలో నిర్మిస్తున్న చిల్డ్రన్స్ హోం నిర్మాణ పనులను జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ ప్లాన్ పనులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. పనుల్లో వేగం పెంచాలని, నిర్ణీత గడువులోగా పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని ఇన్ఛార్జ్ కలెక్టర్ ఆదేశించారు. తంగళ్లపల్లి మండలం మండేపల్లిలోని ప్రభుత్వ వృద్ధుల ఆశ్రమంలోని వృద్ధులను vemulawada రాజన్న ఆలయ ఆవరణలో నిర్వహించనున్న త్యాగరాజస్వామి ఆరాధన ఉత్సవాలకు తీసుకువెళ్లాలని జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీరాజంకు ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ సూచించారు. తంగళ్లపల్లి మండలం మండేపల్లిలోని ప్రభుత్వ వృద్ధుల ఆశ్రమాన్ని ఇన్ఛార్జి కలెక్టర్ బుధవారం సందర్శించారు. ముందుగా ఆవరణ, వసతి గదులు, వంటగది సామాగ్రి పరిశీలించారు. ఈ సందర్భంగా వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ప్రతిరోజు టిఫిన్, భోజనం, ఆరోగ్య అంశాలపై కూడా వృద్ధులను అడిగి తెలుసుకున్నారు. మొత్తం ఎందరు వృద్ధులు ఆశ్రయం పొందుతున్నారో కూడా ఆరా తీశారు. ముప్పై ఏడు మంది ఉన్నారని ఇన్ఛార్జ్ కలెక్టర్ దృష్టికి జిల్లా సంక్షేమ అధికారి తీసుకువెళ్లారు. అనంతరం ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగ్రవాల్ మాట్లాడారు. వృద్ధుల సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, వైద్యశాఖ వద్ద ఉన్న పాలియేటివ్ కేర్ వాహన సేవలు వృద్ధుల కోసం వినియోగించాలని సూచించారు. వృద్ధులను విహారయాత్రలకు తీసుకువెళ్లాలని పేర్కొన్నారు.